మొత్తం చూసుకోవచ్చు. గేట్ సిస్టమ్ అయితే పెట్టేసిర్రు అన్నట్టు. లైటింగ్ వర్క్ అవుతుంది, ఇంకా కనెక్షన్ ఇవ్వలే, లైట్లు కూడా పెట్టేసిర్రు. లైట్లు వచ్చేసి మనకైతే చూసిర్రు కదా, ఇట్లా పెట్టిర్రు అన్నట్టు మొత్తం. ఇది వచ్చేసి మనకు స్టేజ్. అక్కడ మనకు వచ్చేసి ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి అయితే ధర్మగుండం దగ్గరికి అయితే పోవచ్చు అన్నట్టు. ఇక్కడికి వెళ్ళి చిన్న చిన్న దుకాణాలు చాలా అవుతాయి శివరాత్రి రోజు. కొలంబస్ వచ్చింది. మనం అయితే ఆ రోజు మనకు ఆ పేరు కూడా తెలియదు. కొలంబస్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అసలు నేనైతే ఇదివరకు ఒక్క ఫోటో దిగిన. ఇంకో చలో నమస్తే కాకా, welcome back to Mr kanny 46. ఇలా వచ్చేసి నేనైతే నైట్ అవుట్ వేములవాడకి అయితే వచ్చిన అన్నట్టు. మనం వచ్చేసి ఇలా పార్కింగ్ ప్లేస్కి అయితే పోతున్నాం. అంటే ఎట్లా చేసిర్రు మొత్తం అవి గేట్లు అవన్నీ ఫిక్స్ చేసిర్రు అన్నట్టు. అవి ఎట్లున్నాయి ఏం కదా అని చూపెడతా. నేనైతే డేనే వచ్చినా, కాకపోతే నైట్ టైం ఎట్లుంటుంది మీకు చూపెట్టాలా, వ్యూ అనేది ఆ వైబ్ ఎట్లుంటుంది అనేది మీకు చూపెట్టాలని నేనైతే ఈ టైం దాకా వెయిట్ చేసిన. ఇప్పటిదాకానైతే బయట స్పెండ్ చేసిన టైం అన్నట్టు. ఇప్పుడు పోయి అయితే మనకు అక్కడ ఏంటంటే మీకు పార్కింగ్ ప్లేస్ ఎట్లుంది ఏం కథ, రష్ ఎట్లుంది, ఈ కథ ముచ్చట మొత్తం కాదని మొత్తం చెప్తా మీకైతే. మీరైతే వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకూరి. ప్రజెంట్ నేను వచ్చేసి ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గరనైతే ఉన్నా అన్నట్టు.
అరే వీడు కారు దుమ్మలో నడుపుతుండ, ఎలా నడుపుతుండ్రు వీడు?
ఏమో కానీ ఫైనల్గా నేను వచ్చేసి ఏడా అంటే పోలీస్ స్టేషన్ నుంచి అయితే పోతున్నా.
మొత్తం దుమ్మే ఉంది.
పోలీస్ స్టేషన్ నుంచి సీదా మనం కమాన్ కిందికి వెళ్ళి పోతే సీదా పార్కింగ్ ప్లేస్ పోతాం.
ఇది షార్ట్ కట్, షార్ట్ కట్ అని short cut friends.
short cut మనకు శివరాత్రి రోజు ఇదే మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్ బ్యాక్ రోడ్ అవుతుంది కాబట్టి దీనిలోకే వస్తారు అందరు వచ్చేసి మనకు. రైట్ ఏరా
ముంగట వచ్చేటోళ్ళకి అదే.
బంద్ చేయి, బంద్ చేయి, డిస్కో లైట్ అది ఇక. సరే. సో గాయ్స్ ఫైనల్గా మనమైతే పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చేసినాం అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మనకు సిట్టింగ్ అన్నట్టు. మనమైతే ముంగట చూసుకుంటే మనకు లైటింగ్ అయితే ఇంకా అవి ఇవి లైటింగ్ అయితే లేరు, కానీ మీకు అవి స్టాండ్ ఎట్లున్నాయి కథ ముచ్చటైంది మొత్తం చూపిస్తా. ఇక్కడనైతే ఆల్మోస్ట్ నేను లైటింగ్ చేస్తారు అనుకున్నా, కాకపోతే లైటింగ్ అయితే కాలేదు.
పెద్ద పెద్ద అవి మిడిల్ లైట్లు ఓన్లీ 4 లైట్లు పెట్టారు అంతే.
మిడిల్ లైట్ పెట్టిరా.
చలో చూద్దాం పా అక్కడికి పోదాం. ఒకసారి మీకైతే నేను బ్యాక్ కెమెరాతో అయితే చూపిస్తాను చూడండి. మొత్తం చూసుకోవచ్చు, గేట్ సిస్టమ్ అయితే పెట్టేసిర్రు అన్నట్టు. లైటింగ్ ఇది వచ్చేసి మనకు స్టేజ్ కోసం మొత్తం వచ్చేసి మనకైతే వర్క్ అయితే అయిపోయింది.
బాక్సులు.
కానీ ఒక లైటింగ్ వర్క్ అవుతుంది, ఇంకా కనెక్షన్ ఇవ్వలే, లైట్లు కూడా పెట్టేసిర్రు. మనం ఇక్కడికి పోలేదా? టెంపుల్ వైపు చూడుర్రి ఎంత కరెక్ట్ ఉందో, మస్తు ఉంది,
అరే ఆడ చెట్టు అడ్డం ఉంది, లేకపోతే లైట్లు మస్తు వచ్చావు.
మస్తు వస్తుంది. ఇంకా రాగి చెట్టు అడ్డం ఉంది. లైట్లు వచ్చేసి మనకైతే చూసిర్రు కదా, ఇట్లా పెట్టిర్రు అన్నట్టు మొత్తం. ఇక్కడ మనకు మొత్తం కలకత్తా టెంట్లు అయితే వస్తాయి ఇక్కడ మొత్తం. ఇది వచ్చేసి మనకు స్టేజ్, అక్కడ మొత్తం గేట్లు వాతి.
టెంపుల్ ఇది.
ఇప్పుడు చూడుర్రి మనకు టెంపుల్ లుక్ అయితే మస్తుగా అనిపిస్తుంది. మీకైతే I mean voice అయితే క్లియర్ లేదు కావచ్చు, ఎందుకంటే మన మైక్ అయితే ఖరాబ్ అయింది అన్నట్టు, మైక్ అయితే క్యారీ చేయలే నేను.
టెంపుల్
చూడుర్రి ఒక్కసారి లైటింగ్ అయితే కదా. అంతేకాకుండా భక్తులు కూడా వచ్చిర్రు అన్నట్టు, బాగానే మంది ఉన్నారు. ఇంకా నైట్ పార్కింగ్ కొద్దిగా తక్కువ ఉంటుంది. మనకు వచ్చేసి ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి అయితే ధర్మగుండం దగ్గరికి అయితే పోవచ్చు అన్నట్టు.
ఏ బ్లాక్ చేసిర్రు,
ఏ ఉన్నది ఓపెన్ ఉంది.
బ్లాక్ చేసిర్రు. అదేందో
ఓకే ఓకే, అన్నిటి క్లోజ్ చేస్తారా గుడి?
అది క్లోజ్ కాదు, అంటే పంతులు ఉండరు కానీ అది ఓన్లీ గర్భగుడే పని చేస్తారు కదా, మిగతా మొత్తం ఓపెన్.
మొత్తం గేట్లు అయితే చూడుర్రి ఒక క్లియర్ మొత్తం, అంటే గేట్లు అయితే ఇక పార్కింగ్కి డోకలేదు, ఇక మొత్తం పార్కింగ్కే.
ఎలాంటి ఇబ్బంది లేదు, పార్కింగ్ ఎలాంటి ఇబ్బంది లేదు.
మొత్తం పార్కింగ్.
ఇగో ఇక్కడ నాన్ లోకల్ వాళ్ళకు సౌకర్యాలు ఉన్నాయి, ఫ్రీ టాయిలెట్స్.
ఇది వచ్చేసి గేట్ సిస్టమ్ మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు మనం కట్ట కిందకి వెళ్ళి అంటే ఇప్పుడు మనం వచ్చేసి అంటే టెంపుల్ నుంచి ఇట్లా కట్ట దిగి అయితే పోతున్నాం అన్నట్టు.
కట్ట ఎక్కినాము, మళ్ళీ దిగుతున్నాం.
ఓకే, కట్ట ఎక్కి దిగుతున్నాం. అంటే ఇది టెంపుల్ దగ్గరది, మనకు అక్కడ పార్కింగ్ ఎండుది కాదు.
దర్శనం, పునః దర్శనం బోర్డు
ఇక్కడ వచ్చేసి మనకు చూడుర్రి,
కట్ట దిగుతున్నాం.
ఇక్కడికి వెళ్ళి చిన్న చిన్న దుకాణాలు చాలా అవుతాయి శివరాత్రి రోజు. సో మీరు బయట వాళ్ళు అయితే వచ్చి ఇబ్బంది పడకుండా ఇక లాడ్జులు కూడా అవైలబుల్ ఉంటాయి అన్నట్టు. అంతేకాకుండా ఇప్పుడు మనం కట్ట కింది నుంచి అయితే పోతున్నాం అన్నట్టు. ఎక్కడికంటే అంటే ఎండింగ్ కట్ట అక్కడికి అయితే పోతున్నాం మన టెంపుల్ కాడ నుంచి అయితే.
ఎగ్జిబిషన్ కాడికి పోతున్నాం, అక్కడ కూడా లైటింగ్ ఎట్లుందో, లైటింగ్ ఉంటే మీకు చూపిస్తాం.
ఎగ్జిబిషన్ కాడ కూడా మనకు చూద్దాం. ఎగ్జిబిషన్ అయితే ఆల్మోస్ట్ వర్క్ అయిపోయింది కావచ్చు, ఎందుకంటే మొన్న మనం వీడియో తీసిన రోజే మొత్తం వర్క్ అయితే ఆల్మోస్ట్ సర్కస్ కానీ అవన్నీ అయితే వర్క్ అవుతుంది అన్నట్టు. అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకుంటే ఇది మొత్తం అయితే మనకైతే షాప్స్ పడతాయి ఆ రోజు.
ఇది వచ్చేసి మనకు చూడు రీ జగిత్యాల ఇటు పోయేది కమన్. ఇది వచ్చేసి మనకు జగిత్యాల కమన్ అన్నట్టు.
కొండగట్టు, జగిత్యాల, ధరంపురి.
అదే. సో చూసారు కదా బోర్డు కూడా. సావదింగిరు. సో మన ఏంటంటే ఎగ్జిబిషన్లకు అయితే ఇంకా లైటింగ్ కానీ అది కరెక్ట్ కాలేదు అన్నట్టు. అద్దులే అటేం పోతాం తీరా.
It's okay.
చూసారు కదా ఎగ్జిబిషన్. ఇది వచ్చేసి మనకు జెయింట్ వీల్.
ఇది ఎగ్జిబిషన్ కాడికి వచ్చే పార్కింగ్ ప్లేస్ చిన్న బండ్లది. అది వచ్చింది.
కొలంబస్ వచ్చింది. మనమైతే ఆ రోజు మనకు ఆ పేరు కూడా తెలియదు. కొలంబస్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో గాయస్ మేమిద్దరం అయితే ఇప్పుడు అంటే జెయింట్ వీల్ కాడ నుంచి అయితే మనకు తిప్పాపూర్ బస్ స్టాండ్ పోయే బైపాస్ రూట్ అయితే పోతున్నాం అన్నట్టు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ట్రాఫిక్ అయితే ఇప్పటికే స్టార్ట్ అయింది. ఇక ట్రాఫిక్ వచ్చేసి స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అంతేకాకుండా పార్కింగ్ ప్లేస్లో కూడా ఇక ఈ కాడ నుంచి పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ దర్శనం చేసుకొని సమ్మక్క సారక్క అటు పోతారు. ఈ శివరాత్రి స్పెషల్ అక్కడ సమ్మక్క సారక్క ఒకటేసారి ఇప్పుడు ఈ మూమెంట్ ఒకటేసారి అవుట్లేక మనకు ట్రాఫిక్ అయితే టూ మచ్ ఉంటుంది శివరాత్రి. సో ఇప్పుడు మనం వచ్చేసి ఒకసారి అంటే ఎక్కడికి వెళ్ళాలంటే బైపాస్ నుంచి అయితే పోతున్నాం. ఒకసారి మీకు బ్యాక్ కెమెరాతో అయితే నేను అక్కడికి వెళ్ళాక చూపిస్తా. గట్ల అడ్డం ఇది అడ్డం తీరా.
ఇది ఎక్కడన్నా సైడ్ కా.
సో గాయస్ ఫైనల్గా అయితే బ్రిడ్జ్ లైటింగ్ అయితే చూసుకురు కదా. మేమైతే బ్రిడ్జ్ మీద పోదాం అనుకున్నాం కానీ అక్కడనైతే పోలీసులు అయితే అంటే స్టాప్ చేద్దురు అన్నట్టు. అంతేకాకుండా మనకు మైనస్ వచ్చేసి ఏంటంటే అంటే బండి పేపర్లు అవన్నీ క్లియర్ ఉన్నాయి. కాకపోతే మనకు వచ్చేసి ప్రాబ్లం ఏంటంటే వితౌట్ హెల్మెట్ మనం వచ్చేసి అంటే హెల్మెట్ క్యారీ చేద్దాం ఎప్పుడైనా. కాకపోతే మనం రాగానైతే అంటే మనం ఇటు వస్తున్నామని మనమైతే అనుకోలేము, అందుకే క్యారీ చేయలేము అన్నట్టు హెల్మెట్ అయితే. కానీ బ్రిడ్జి లుక్ అయితే నెక్స్ట్ లెవెల్, బ్రిడ్జి లుక్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు మేము ప్రజెంట్ వచ్చేసి పార్కులో అయితే ఉన్నా అన్నట్టు. అంటే మనకు ఇక్కడ అంటే ఇది వచ్చేసి మార్కెట్ పార్క్ అంటే ఇవ్వలైనా చెప్తారు. అవన్నీ ఎందుకు బ్రిడ్జి దగ్గరికి అయితే మనకు కూడా కనిపిస్తుంది. ఎనీ టైం ఓపెన్ చేసి ఉంటుంది. మంచి శివరాత్రికి అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఇక్కడ ఫుల్ మంది ఉంటారు. సో గాయస్ ఎంట్రన్స్ చూసుకోవచ్చు. మనకు వచ్చేసి ఇక్కడ బటర్ఫ్లై మొత్తం
ఇది పొద్దు దాకా బంద్ ఉంటుంది, తెల్లదాకా చాలు చేసి ఉంటుంది పార్కు.
మెటల్, గది కాదు మెటల్తో చేసారు మొత్తం మెటల్ అదంతా. ఇక్కడ వచ్చేసి ఇంకొకటి I love VMD ఉంటాయి కదా,
అది అక్కడ ఫ్రంట్
ఏది అక్కడ వాటర్ పడుతురు కదా పార్క్ చెప్దాం.
చూపి.
వాటర్ పడుతురు ఇక్కడ వచ్చేసి మనకు వారికైతే వాటర్ అయితే పడుతురు మొత్తం. ఇది గ్రాస్ వాటర్ లేకపోతే వస్తుంది.
సో గాయస్, ఫైనల్గా ఇక్కడ వచ్చేసి మనోడైతే లవ్ VMD కాడ ఒక రెండు ఫోటోలు దిగిండు. ఇక్కడ మీరైతే ఎంతమంది ఇక్కడ ఫోటోలు దిగిరు అనేది ఒకసారి కామెంట్ చేయండి. అసలు నేనైతే ఇదివరకు ఒక ఫోటో దిగలే. అవు తినిపోదేరా.
మరి నీకు సిమెంట్తో కడతారా అనుకున్నా.
నేను అనుకున్నా సిమెంట్ దాని, కానీ అది సిమెంట్ కాదు, మెటల్ అది వచ్చేసి.
షాక్ అయ్యిండు ఫ్రెండ్స్ మనోడు.
ఇగో ఇక్కడ చూడురి, love VMD, love love VMD.
ఎంతమందికి వేములవాడ అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
సో గాయస్, ఈ వీడియోని అయితే చూసిరు కదా, వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయరు. నాకైతే నైట్ లుక్ అంటే మెయిన్ థింగ్ అయితే నైట్ లుక్ ఎట్లుంటుంది ఏం కథ అని జూమ్ పెట్టుడే నాకు అంటే అట్లా అనుకునే నేనైతే ఇలా వీడియో కోసం వచ్చిన అన్నట్టు. ఇంకా మస్తు మంది అయితే మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. కాకా అడుగుతున్నా సబ్స్క్రైబ్ చేసుకోరి. సరే ఉంటాం అలా, జై శ్రీరామ్. రైట్.